ఓకే, ఇప్పుడు ప్రశ్న చూద్దాం. 4 సంవత్సరాలకి రూపాయలు 4000 అసలుపై సంవత్సరానికి 10% చొప్పున చక్రవడ్డీ ఎంత అన్నాడు. సో టైం ఇచ్చాడు ఇక్కడ, అండ్ పి అసలు ఇచ్చాడు, ప్రిన్సిపల్ అమౌంట్ ఇచ్చాడు, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇచ్చాడు. కనుక్కోవాల్సింది ఏంది? చక్రవడ్డీ ఎంత, సింపుల్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ కనుక్కోవాలి. సో ఈ నాలుగింటి మధ్య రిలేషన్ ఏంటి? ఈ ఫార్ములా మనకి. సో ఈ నాలుగింటి మధ్య రిలేషన్ ఏది? Compound interest is equal to P into 1 plus R by 100 whole power T minus 1. So ఇక్కడ ఇచ్చిన వాల్యూస్ నేను రాస్తున్నాను, కనుక్కోవాల్సింది CI. So CI is equal to P into 1 plus R by 100 whole power T minus 1. So ఈ ఫార్ములాలో ఈ వాల్యూస్ అన్ని ఇన్స్టాల్ చేసి కాంపౌండ్ ఇంట్రెస్ట్ కనుక్కునేపాటికి దాదాపు నేను ఎంత బాగా ప్రాక్టీస్ చేసిన వ్యక్తికైనా 2 నుంచి 3 నిమిషాలు టైం పడుతుంది. కావాలంటే మీరు చేసి చూడండి. సపోజ్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను నేను మీకు 100% స్మార్ట్ అప్రోచ్ చెప్తాను. అప్రోచ్ ఎలా ఉంటుందంటే వావ్ అనే విధంగా ఉంటుంది. సో మీకు ఇప్పుడు నార్మల్ మెథడ్లో చేస్తే ఎంతైతే సమయం పడుతుందో దాంట్లో కేవలం 25 పైసలు అనుకోండి, అంటే పావలా వంతు, అంటే చారణ వంతు సమయం మాత్రమే పడుతుంది నేను చెప్పే మెథడ్. కాకపోతే ఆ మెథడ్ కొద్దిగా ప్రాక్టీస్ చేయాలి, మీకు ఇప్పటివరకు ఐడియా లేదు కదా. సో ఇటువంటి చక్రవడ్డీకి సంబంధించి అట్లాంటి మెథడ్స్ చాలా ఉన్నాయి, కాకపోతే అన్ని చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు. కొన్ని ఇట్లాంటి నేను చెప్తా ఉంటే మీకు ఈజీగా సేమ్ ఇటువంటి బిట్ దిగిందా అంటే మీరు ఈజీగా చేసేయచ్చు. సో ఫస్ట్ మామూలుగా నార్మల్ మెథడ్ ఎందుకు చూద్దాం. పి అంటే ఏంది? 4000 into 1 plus rate of interest ఎంత? 10 by 100 whole power T అంట time 4 minus 1. So 4000. So ఈ సున్నాకి ఈ సున్నా క్యాన్సిల్ అయింది, ఇక్కడ 10 మిగిలింది. ఎల్సిఎం తీస్తే 11 బై 10 వస్తుంది, హోల్ పవర్ 4 మైనస్ 1. సో ఈ 11 4 సార్లు గుణించండి, కింద 10ని 4 సార్లు గుణించండి, ఎల్సిఎం తీయండి, తర్వాత ఈ బయట ఉన్న 4000తో గుణించండి, అప్పుడు కాంపౌండ్ ఇంట్రెస్ట్ వస్తుంది. ఎంత టైం పట్టిందో చూసుకోండి. కానీ ఇప్పుడు నేను చెప్పే మెథడ్లో మీరు సింపుల్గా చేసేయచ్చు. అవునా కాదు కూడా మీరే చూడండి ఒకసారి. మీకు నేను చెప్పే మెథడ్ నచ్చితేనే ఫాలో అవ్వండి, లేకపోతే నార్మల్ మెథడ్లోనే చేసుకుంటానంటే మీ ఇష్టం, నార్మల్ మెథడ్లోనే చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఈ ఫార్ములా అంతా అవసరం లేదు మనకి, నేను చెప్పేది ఒకటే పట్టించుకోండి అంతే. ఈ 1 plus R by 100 whole power T ఉంది కదా, ఇది ఒకటే ఆలోచిద్దాం అంతే. నేను చెప్పేది యూనిట్ మెథడ్ అంటారు దీన్ని. ఈ ఫార్ములాని, ఈ షార్ట్ ట్రిక్ ని unit method process, unit method process, unit method process అంటారు. సో ఇక్కడ 1 plus R by 100 whole power T ఇది ఒకటే మనసులో పెట్టుకుందాం. ఈ ఫార్ములా ఏం అవసరం లేదు. చక్రవడ్డీ కనుక్కోమన్నప్పుడు ఇట్లా ఈ విధంగా time, principal, rate of interest ఇచ్చి సిఐ కనుక్కోమంటే నేను చెప్పిన విధంగా చేస్తే సరిపోతుంది. ఏ క్వశ్చన్ వస్తుంది, ఏ క్వశ్చన్ అయినా వస్తుంది. నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను క్వశ్చన్స్ అన్ని, మీకు హోంవర్క్ కూడా ఇస్తాను. So 1 plus R by 100 whole power T. So 1 plus R by 100 whole power T అంటే 1 ప్లస్ are అంటే ఎంత మనకి rate of interest 10. So 10 by 100 whole power T అంటే ఎంత? 4 ఇయర్స్ కదా, సో 4. సో ఈ సున్నాకి ఈ సున్నా క్యాన్సిల్ అయిపోయింది, ఏం మిగిలింది? 1 plus 1 by 10. So LCM తీస్తే ఏమవుతుంది? ఎల్సిఎం 10 మిగులుతుంది, పైన 10 plus 1 11 by 10 whole power 4. ఇక్కడ మీరు 11 ని ఏమని రాసుకుంటాం మనము? 4 సార్లు రాసుకోవాలి, 10 ని కూడా 4 సార్లు రాసుకోవాలి. సేమ్ అదే విధంగా రాసుకోండి, 11 ని 4 సార్లు. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను, నెక్స్ట్ ఇదంతా రాసుకోవాల్సిన అవసరం లేదు. బై 10 into 10 into 10 into 10. దీన్నంతా మీరు గుణించాల్సిన అవసరం లేదు. యూనిట్ డిజిట్ మెథడ్ అంటే ఏంటి అంటే 1 + 1 ఎంత? 2 అయింది. నెక్స్ట్ ఇక్కడ కూడా ఇక్కడ 1 ఉంది, 1 ఉంది, ఎంత? 2. నెక్స్ట్ ఈ లోపల 1 + 1 2. నెక్స్ట్ ఇక్కడ 1 + 1 2. కింద ఏముంది? 1 + 0 1, 1 + 0 1, 1 + 0 1, 1 + 0 1. సో మధ్యలో ఏముంది సింబల్? ఇక్కడ ఇంటూ కదా, సో ఇంటూ చేయాలి. 2 2 4, 4 2 8, 8 2 16, 16 వచ్చింది. మళ్ళీ దీన్ని 1 డిజిట్ మెథడ్ లో రాసుకోండి. 1 + 6 ఎంత? 7. నాకు పైన 7 వచ్చింది. కింద ఇవి కూడా ఇంటూ ఉంది కదా మధ్యలో సింబల్. 1 into 1 1, 1 into 1 1, 1 into 1 1. So 7/1 వచ్చింది. నాకు రావాల్సిన ఆన్సర్ వచ్చేసింది. ఇది ఒక్కటి తెచ్చుకుంటే చాలు, మనకు ఆన్సర్ వచ్చేసినట్టే. సో ఏమొచ్చింది నాకు? 7/1 వచ్చింది. సో నేను ఇక్కడ రాసుకుంటున్నాను, నాకు ఏమొచ్చింది? 7/1. సో ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఏం లేదు, సింపుల్ గా ఇక్కడ ప్రిన్సిపల్ అమౌంట్ ఏది ఇచ్చాడో వాటిని కూడా యూనిట్ డిజిట్ మెథడ్ లోకి మార్చుకోండి. 4 + 0 ఎంత? 4. మళ్ళీ ఇక్కడ 4 + 0 4 0, 4 + 0 ఎంత? 4 + 0 + 0 + 0 ఎంత? అన్ని ప్లస్ చేయండి వీటిని. సో 4 వస్తుంది. సో కాబట్టి ఆ 4 ఇక్కడ రాసుకుంటున్నాను. 4 ఇంటూ ఇక్కడ లవంలో ఏది ఉందో అది రాసుకుంటున్నాను. 7 is equal to మళ్ళీ ఇక్కడ నాకేమొచ్చింది? అదే 4 రాస్తున్నాను. ఇందాక ఇక్కడ ఇంటూ చేశాను కదా, కాకపోతే ఇక్కడ ప్లస్ చేస్తున్నాను. అయితే ఇక్కడ వదిలేస్తున్నాను, ఇక్కడ ఒక సంఖ్య రాయాలి, ఆ సంఖ్య ఏంటనేది నేను చెప్తాను. ఇంటూ ఇక్కడ హారంలో ఏదొచ్చింది అది రాసుకుంటున్నాను, 1 అంతే. ఇప్పుడు ఇక్కడ నాకు చూడండి 7 4 ఎంత? 28. 28 అంటే ఎంత? యూనిట్ డిజిట్ మెథడ్ లోకి మార్చండి, సింగిల్ డిజిట్ వచ్చే వరకు మళ్ళీ. సో 2 + 8 అంటే ఎంత? 10. మళ్ళీ ఒక డిజిట్ వచ్చే వరకు మార్చండి. 1 + 0 ఎంత? 1. ఇక్కడ నాకు 1 వచ్చింది. సో ఈ is equal to పక్కన కూడా 1 ఏ రావాలి. సో 1 వచ్చేటట్టు ఇక్కడ ఏం పెట్టుకుంటే మనకి 1 వస్తుంది, ఏ ఆప్షన్ పెడితే 1 వస్తుందో అదే ఆన్సర్ అవుతుంది. ఇటువంటి మెథడ్ సింపుల్ గా చేసేయచ్చు. సపోజ్ కి నేను చూస్తాను, ఆప్షన్లను కూడా యూనిట్ డిజిట్ లోకి మార్చుకుంటాను చూడండి. ఈ 1 8 ఎంత అయింది? 9. 1 + 8 9, 9 + 5 ఎంత అవుతుంది మనకి? 14. 14 + 6 20, 20 + 4 24. సో 24, 24 + 0 ఎంత మనకి? 24. సో నాకు ఏం మిగిలింది ఇక్కడ? 24 మిగిలింది. సో ఆప్షన్ అన్నింటిని మేము ప్లస్ చేస్తే ఏమొచ్చింది? 24. దీన్ని సింగిల్ డిజిట్ మారిస్తే ఏమొస్తుంది? 2 + 4 6. సో ఆ 6 ఇక్కడ పెడుతున్నాను, చూద్దాం 1 వస్తుందో లేదు. ఇక్కడ నాకు 1 రావాలి కదా. సో 4 + 6 ఎంత? 10. 10 అంటే మళ్ళీ యూనిట్ డిజిట్ రాసుకోవాలంటే 1. సో 1 into 1 ఎంత? ఇక్కడ బయట ఏముంది? 1 ఉంది కదా. సో 1 into 1 1 నాకు వచ్చేసింది. 1 into 1 match అయింది కాబట్టి ఇదే ఆన్సర్. ఇంకా మిగతా చూసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు మిగతా చూడలేదు? మిగతా అన్ని యూనిట్ డిజిట్ చేసినా ఇక్కడ 6 రాదు. చూడండి ఇక్కడ 7 వస్తుంది. 7 ప్లస్ ఇక్కడ 7 పెట్టామనుకోండి, 7 4 ఎంత అవుతుంది మనకి? 11 అవుతుంది. 11 అంటే ఎంత? 2. 2 into 2, 2 into 1 ఎంత? 2. సో మ్యాచ్ అయిందా? 1 రావాలి కదా, కానీ 2 వచ్చింది. సో ఇది కాదు. అలా మీరు మిగతా కూడా చేసుకొని చూడండి, మాక్సిమం రాదు. సో కాబట్టి నాకు ఆన్సర్ ఆప్షన్ ఏ అని చెప్పేయచ్చు ఈజీగా. కానీ ఈ మెథడ్ ఎప్పుడు పనిచేయదు అంటే క్వశ్చన్ లో సుమారు అని ఇచ్చినప్పుడు మాత్రం ఈ మెథడ్ అసలు పనిచేయదు. ఈ మెథడ్ యూనిట్ డిజిట్ మెథడ్ ఏదైతే ఉందో అది సుమారు అని ఇచ్చినప్పుడు పనిచేయదు. మీరు అటువంటి టైంలో మాత్రము మీరు నార్మల్ మెథడ్ లోనే చేసుకోవాలి. నార్మల్ మెథడ్ కూడా ఇట్లాంటి క్వశ్చన్ ఇచ్చినప్పుడు మీకు ఎక్కువ టైం పడుతుంది అనుకుంటే దాన్ని వదిలేసేయండి, సెకండ్ రౌండ్ లో చూసుకోవచ్చు. ఫస్ట్ రౌండ్ లో మిమ్మల్ని సింప్లిఫికేషన్ దగ్గర ఆపేస్తున్నాయి అనుకున్న క్వశ్చన్ రైల్వే ఎగ్జామ్స్ లో కానీ ఎస్ఎస్సి ఎగ్జామ్స్ లో కానీ ఏ ఎగ్జామ్స్ లో ఫస్ట్ రౌండ్ లో చేయకూడదు. ఫస్ట్ రౌండ్ లో మీకు వచ్చిన క్వశ్చన్స్ అన్నిటికీ సమాధానం చేసిన తర్వాత సెకండ్ రౌండ్ లో ఏవైతే మనకు రావు అనుకుంటున్నామో లేకపోతే సింప్లిఫికేషన్ ఎక్కువ అయితే టైం పడుతుంది అనుకుంటున్నామో సెకండ్ రౌండ్ లో వాటి సంగతి చూసుకోవాలి. సో ఫస్ట్ రౌండ్ లో ఆ విధంగా మనం యాక్యురసీగా 60 నుంచి 70 క్వశ్చన్లు ఆన్సర్ చేసి సెకండ్ రౌండ్ లో మిగతా 30లో ఒక 10 మార్కులు చేసినా సరే మనం మంచి మార్కులు 75 మార్కులు రా మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. సో మీరు ఎలా ప్రిపేర్ అవుతారు అనే దానికంటే మీరు ఎగ్జామ్ ఏ విధంగా రాశారనే దానిపైన కూడా మీ విజయావకాశాలు ఆధారపడి ఉంటాయి. సో కాబట్టి ఇటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడు నేను చెప్పిన మెథడ్ ఫాలో అవ్వండి, ఈజీగా మీకు సక్సెస్ అవుతారు.
సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 2 సంవత్సరాల కాలంలో 10,000 రూపాయలపై సంవత్సరానికి 4% చొప్పున ప్రతి 6 నెలలకు ఒకసారి వడ్డీ లెక్కించినట్లయితే మొత్తం చక్ర వడ్డీ ఎంత అన్నాడు. సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది మీరు సంవత్సరానికి 4%, కానీ వడ్డీ 6 నెలలకు ఒకసారి లెక్కించారంట. సో అంటే సంవత్సరానికి ఎన్నిసార్లు లెక్కిస్తారు? 2 సార్లు లెక్కిస్తారు. సో కాబట్టి బై 2 వేసుకోవాలి, ఇంట్రెస్ట్ కి బై 2 వేసుకోవాలి. ఒకవేళ సంవత్సరానికి 3 సార్లు లెక్కించారనుకోండి అప్పుడు బై 3 వేసుకోవాలి. సంవత్సరానికి 4 సార్లు లెక్కించారనుకోండి 4 వేసుకోవాలి. త్రైమాసికానికి అంటాడు, అంటే 3 నెలలకు ఒకసారి లెక్కిస్తాడు అంటాడు. సో అప్పుడు సంవత్సరానికి ఎన్నిసార్లు లెక్కించినట్లు? 4 సార్లు లెక్కించినట్లు. సో కాబట్టి బై 4 వేసుకోవాలి. సో ఇప్పుడు ఆర్ అనేది ఎంత వస్తుంది నాకు? 4/2 అంటే 2%. అండ్ ప్రిన్సిపల్ అమౌంట్ ఎంత? 10,000. నెక్స్ట్ అయితే చక్రవడ్డీ సిఐ is equal to ఎంత? టైము ఎంత ఇచ్చాడు? టైము 2 సంవత్సరాలు, T is equal to 2. So compound interest కనుక్కోవాలి, సిఐ is equal to ఎంత. సో ఈ డీటెయిల్స్ ని మనం సిఐ is equal to కనుక్కోవడానికి ఫార్ములా ఏంది? CI is equal to P into 1 plus R by whole power T minus 1. Same దీంట్లో ఇప్పుడు ఈ ఏవైతే వాల్యూస్ ఉన్నాయో ఈ ఫార్ములాలో ఇన్స్టాల్ చేసి నార్మల్ మెథడ్ లో చేయండి. మన బుక్ లో ఉన్నాయి నార్మల్ మెథడ్, ఆ మెథడ్ లో చేయండి. ఎంత సమయం పడుతుందో చూసుకోండి. సో అలా కాకుండా ఒక స్మార్ట్ అప్రోచ్ లో వెళ్దాం. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్లు ఆ స్మార్ట్ అప్రోచ్ లో వెళ్ళినట్లయితే మనము నార్మల్ మెథడ్ కి పట్టే సమయానికి కేవలం 1/4 సమయమే తీసుకొని, అంటే 25% సమయంలోనే చేసేయచ్చు. అంటే పావలా పర్సెంటేజ్ 25 పైసలు లేకపోతే చారనంత సమయం తీసుకొని మనము కంప్లీట్ చేసేయచ్చు నార్మల్ మెథడ్ తో పోల్చుకుంటే. సో అదేంటి అనేది చూద్దాం. సో ఈ నార్మల్ మెథడ్ ఎప్పుడు చేయాలి, అదేవిధంగా ఈ షార్ట్ ట్రిక్ ఎప్పుడు చేయాలనేది కూడా తెలిసి ఉండాలి. సుమారు అని క్వశ్చన్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను చెప్పే మెథడ్ లో చేయకండి, దాన్ని నార్మల్ మెథడ్ లోనే చేసుకోండి. సో ఇప్పుడు చూద్దాం అసలు ఏం చేయాలి. ఫస్ట్ అంటే మీకు 1 ప్లస్ ఇక్కడ ఫార్ములా ఉంది కదా, ఈ ఫార్ములా అంతా మర్చిపోండి, ఈ లోపల ఉన్న దాన్ని ఒకటే 1 plus R by 100 whole power T, 1 plus R by 100 whole power T, ఇది ఒకటే పెట్టుకోండి అంతే. సో 1 ప్లస్ ఇక్కడ ఆర్ ఎంత వచ్చింది ఇందాక మనకి బై 2 వేసుకున్నాం, 2 వచ్చింది. So 2 by 100, so 2 by 100 అంటే ఎంత? 50. హోల్ పవర్ టీ ఎంత? 2. సో 1 ప్లస్ 1 బై 50 అంటే ఎంత? 51 బై 50. ఎల్సిఎం తీస్తే 51 by 50 square. So 51 into 51 by 50 into 50. So ఇదంతా గుణించాల్సిన అవసరం లేదు, జస్ట్ మీరు ఏం చేయాలి, దీన్ని యూనిట్ డిజిట్ లోకి మార్చుకోండి. 51 యూనిట్ డిజిట్ లోకి మారిస్తే ఏమవుతుంది? 5 ప్లస్ 1 6. మళ్ళీ దీన్ని కూడా 5 ప్లస్ 1 6, మధ్యలో ఏముంది? 6 ఇంటూ ఉంది. సో 6 ఇంటూ 6, కింద కూడా 5 ప్లస్ 0 ఎంత? 5. నెక్స్ట్ 5 ప్లస్ 0 ఎంత? 5, మధ్యలో ఏముంది? ఇంటూ. సో మళ్ళీ 6 6 36, 36ని మళ్ళీ యూనిట్ డిజిట్ లోకి మారిస్తే ఏమవుతుంది? 3 ప్లస్ 6 ఎంత? 9. నెక్స్ట్ 5 5 25. సో 25 అంటే మళ్ళీ యూనిట్ డిజిట్ లోకి మారిస్తే 2 ప్లస్ 5 ఎంత? 7. నాకేమొచ్చింది ఇప్పుడు? 9/7 వచ్చింది. ఇది మెయిన్ గా మనకి ఇది ఒక్కటి వస్తే ఆన్సర్ వచ్చేసినట్టే. ఎంత సింపుల్ గా ఆన్సర్ వస్తుందో చూడండి. ఇప్పుడు నాకు లాస్ట్ ఏమొచ్చింది ఇక్కడ? 9/7 వచ్చింది. సో ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఇక్కడ ప్రిన్సిపల్ అమౌంట్ ఇచ్చాడు కదా, దీన్ని యూనిట్ డిజిట్ లోకి మార్చుకోండి. 10,000 ఇచ్చాడు, మీరు మొత్తం ప్లస్ చేయండి లోపల ఉన్న వాటిని 1 ప్లస్ 0 ప్లస్ 0 ప్లస్ 0 ప్లస్ 0 ఎంత అవుతుంది? 1 అవుతుంది. సో దీని వాల్యూ ఎంత? టోటల్ 1.
ఇంటూ ఇక్కడ లవంలో ఎంత ఉందో దాన్ని వేసుకోండి 9 is equal to same ఇక్కడ ఎంత వచ్చింది మనకి, ఇక్కడ 1 వచ్చింది కదా, 1 ప్లస్ చేయండి అంతే. ఇక్కడ ఏమొస్తుందని తర్వాత చెప్తాను, 1 ప్లస్ తర్వాత ఏమొస్తుందని తర్వాత చెప్తాను. ఇక్కడ మళ్ళీ ఇంటూ తర్వాత ఏం చేయాలి, ఇక్కడ హారంలో ఎంత ఉందో అది వేసుకోండి అంతే. సో 1 ఇంటూ 9 ఎంత 9. సో ఆన్సర్ ఎంత వచ్చింది మనకి 9 రావాలి. సో is equal to పక్కన కూడా 9 వస్తే మనకి ఆన్సర్ వచ్చినట్లు. ఏ ఆప్షన్ పెడితే 9 వస్తుందో చూడండి, అదే మనకి ఆన్సర్. సపోజ్ కి ఆప్షన్ ఏ ని నేను చూసుకుంటున్నాను అండ్ యూనిట్ డిజిట్ లో మార్చేటప్పుడు 9 రాగానే వాటిని క్యాన్సిల్ చేస్తే సరిపోతుంది, అవన్నీ కూడాల్సిన అవసరం లేదు. ఈ కూడడం కూడా మీకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. సపోజ్ కి 6 + 3 ఎంత 9, 9 + 6 ఎంత 15, ఇలా కూడాల్సిన అవసరం లేదు. 9 9కి క్యాన్సిల్ చేయండి. 6 + 3 ఎంత 9, అంటే ఈ రెండింటిని మర్చిపోవచ్చు. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ 6 ఉంది, ఇంకొక ఇక్కడ 9 కావాలంటే ఏం చేయాలి, దీంట్లో నుంచి ఒక 3 అప్పు తీసుకొని ఇక్కడ చేయండి, ఇది కూడా మర్చిపోండి. ఈ 8లో కూడా 3 పోతుంది, అంటే దీని వాల్యూ ఎంత 5. సింపుల్ గా ఈ విధంగా యూనిట్ డిజిట్ మార్చుకోవచ్చు. 9 9 వచ్చిన కాడి నుంచి ఆ 9 అంతా తీసేయండి సరిపోతుంది, అదే యూనిట్ డిజిట్ మిగులుతుంది. సో 5 ఇక్కడ పెడదాం, ఏమవుతుంది 5 పెడితే 5 + 1 ఎంత 6, 6 6 6 36, 6 7 42, 4 2 42 వచ్చింది. ఇది యూనిట్ డిజిట్ లో మార్చితే ఎంత 6, మ్యాచ్ అయిందా? 6 కి మ్యాచ్ కాదు కదా, సో 9 రావాలి ఇక్కడ. సో కాబట్టి ఫస్ట్ ఆప్షన్ కాదు. నెక్స్ట్ సెకండ్ ఆప్షన్కి వెళ్దాం. 8 2, మీరు యూనిట్ డిజిట్ లోకి ఎలాగైనా మార్చుకోండి, నేను మీకు ఉదాహరణ చూపిస్తుంది, ఇవన్నీ కూడుతున్నాను. 8 + 2 + 4 + 3 + 2 + 1 + 6. సో 8 ఇక్కడ ఒకటి పోతుంది, దీంట్లో ఒకటి తీసేస్తున్నాను 9, అంటే ఇక్కడ ఒకటి మిగిలింది. ఈ 1 + 4 ఎంత 5, 5 + 3 ఎంత 8, 8 మళ్ళీ దీంట్లో ఒకటి పోతుంది 9, ఇక్కడ వదిలేసేయండి. ఇంకా ఇక్కడ ఒకటి మిగిలింది, 1 + 1 ఎంత 2, 2 + 6 ఎంత 8, ఇక్కడ 8 పెట్టుకుంటున్నాను. సో 1 + 8 ఎంత 9, 9 ఇంటూ 7 63, 63 అంటే మళ్ళీ యూనిట్ డిజిట్ లో మార్చితే ఎంత అవుతుంది 9. సో 9 మ్యాచ్ అయింది. సో ఇక్కడ 9 వచ్చింది, ఇక్కడ 9 వచ్చింది. సో కరెక్ట్ ఆన్సర్ ఎంత ఆప్షన్ బి. మీరు ఒకసారి నార్మల్ మెథడ్ లో కూడా చేసి చూడండి, అది పెద్దగా అనిపిస్తుందా ఇది పెద్దగా అనిపిస్తుందా చూడండి. ఒకవేళ ఇది కనుక మీకు చాలా సింపుల్ గా అనిపిస్తే కనుక దీన్ని కొద్దిగా ఎక్కువ ప్రాక్టీస్ చేయండి, ఇట్లాంటి క్వశ్చన్లు ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. సో మీకు ఇప్పుడు ఈజీ అయిపోతుంది. ఓకే, సేమ్ ఇలాంటి మీకు ఇంతకు ముందు చెప్పిన మోడల్స్ లాంటి మోడల్ ఇది కూడా సేమ్ యాజ్ it is గా మీరు దీన్ని హోంవర్క్ చేయండి. సో నేను చెప్పిన యూనిట్ డిజిట్ మెథడ్ అనేది దీనికి వర్తించదు, ఎందుకంటే నాకు చూసి చెప్పేయచ్చు. సో ఎందుకు క్వశ్చన్ లో సుమారు ఉంటే యూనిట్ డిజిట్ మెథడ్ నేను చెప్పిన మెథడ్ వర్తించదు, నార్మల్ మెథడ్ లోనే చేయండి అని చెప్పాను. సో ఇక్కడ సుమారు అని ఉందా? లేదు. మరి ఎందుకు వర్తించదు అంటే ఇక్కడ ఆప్షన్స్ లో యూనిట్ డిజిట్స్ మ్యాచ్ అవుతున్నాయి. ఇక్కడ చూడండి, ఏ అనేది ఏముంది ఇక్కడ 1 5 0 5, మొత్తం కూడితే ఎంత వస్తుంది మనకి 2 వస్తుంది. అంటే 5 1 + 5 ఎంత 6, 6 + 5 ఎంత 11, 11 + 1 11 అంటే దాన్ని యూనిట్ డిజిట్ లో మారిస్తే ఎంత 1 + 1 అంటే 2. సో ఇది కూడా యూనిట్ డిజిట్ లో మార్చినా 2 వస్తుంది. ఇలా రెండు కూడా మ్యాచ్ అవ్వకూడదు యూనిట్ డిజిట్లు. మ్యాచ్ అయితే కూడా ఇప్పుడు నేను చెప్పిన ఏదైతే యూనిట్ డిజిట్ మెథడ్ ఉందో అది వర్తించదు. సో ఎప్పుడు వర్తించదు? రెండు కేసులలో వర్తించదు. ఫస్ట్ కేస్ సుమారు అని ఉంటే క్వశ్చన్లు, సెకండ్ కేస్ ఆప్షన్స్ లో యూనిట్ డిజిట్ మ్యాచ్ అయితే వర్తించదు. సో మిగతా అన్ని సమయంలో వర్తిస్తుంది, మీకు చాలా సేవ్ అవుతుంది. ఒకసారి ప్రాక్టీస్ చేసి చూడండి, నచ్చకపోతే కనుక మీకు తెలిసిన మీ నార్మల్ మెథడ్లోనే చేయడానికి ప్రయత్నించండి.
2024లో రైల్వే కండక్ట్ చేసిన అన్ని ఎగ్జామినేషన్స్ లో మాక్సిమం మోడల్స్ కవర్ చేసిన ANR పబ్లికేషన్ బుక్స్ అనేవి ఇప్పుడు 2025లో కూడా లేటెస్ట్ ప్యాటర్న్ తో మీకు అందుబాటులోకి వచ్చాయి. సో మ్యాథమెటిక్స్ బుక్ చూసుకున్నట్లయితే మొత్తం దీంట్లో 260 టైప్స్, అదేవిధంగా 590 మోడల్స్ ఉంటాయి ఈ టైప్స్ లో. అదేవిధంగా 2640 క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. చాప్టర్ వారీగా మోడల్స్, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్, అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వాటి వివరణ కూడా ఉంటుంది. మీకు ఓన్లీ తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 499, ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీకు ఏ బుక్ అయినా సరే, ఇప్పుడు నేను చెప్పబోయే బుక్స్ అన్ని వినండి ఒకసారి. వాటి యొక్క లోపల అసలు ఏముంటుందో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో వీటి యొక్క ఇండెక్స్ కూడా ఇచ్చాము. వాటిని డౌన్లోడ్ చేసుకొని లేకపోతే ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు. బుక్ లో అసలు ఏమేమి మ్యాటర్ ఉంటుంది, అర్థమెటిక్ లో ఏ చాప్టర్స్ ఉంటాయి, ప్యూర్ మ్యాథ్స్ కవర్ అవుతుందా లేదా, ఏమేమి మోడల్స్ ఉంటాయి, అన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్నాక మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోవచ్చు. నెక్స్ట్ రీజనింగ్ అనేది చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు నాన్ వర్బల్ రీజనింగ్ లో వీడియో సమాధానాలు కూడా ఇచ్చాం. వీడియో ఎలా వస్తుంది, ప్లే అవుతుంది అంటే బుక్ లోనే మీకు ఆ క్వశ్చన్ పక్కనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ గూగుల్ లెన్స్ లో కానీ ఏదైనా క్యూఆర్ కోడ్ స్కానర్ తో స్కాన్ చేస్తే మీ మొబైల్ డైరెక్ట్ వీడియో కూడా ప్లే అయిపోతుంది. ఇది తెలుగు మీడియంలో అందుబాటులో ఉంది. కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఇది అన్ని ఫ్రీ డెలివరీ ఉంటాయి, హోమ్ డెలివరీ. అదేవిధంగా సైన్స్, జనరల్ సైన్స్ ప్రతి ఒక్క రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి ఇవన్నీ బుక్స్. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్, వాటి యొక్క సమాధానాలు, వివరణ. మొత్తం 87 ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మోడల్స్ ఉన్నాయి. 87 మోడల్స్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ చాప్టర్ వైజ్ ఇంకా చాలా రకాల ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటి యొక్క కింద సొల్యూషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్ఆర్బీ ఇచ్చిన క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి 490 రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియం, హోమ్ డెలివరీ ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ స్టాటిక్ జీకే, అదేవిధంగా జనరల్ అవేర్నెస్, జనరల్ స్టడీస్, ఇవి అన్ని రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి ఈ బుక్స్ అన్ని. దీంట్లో కూడా థియరీ ఉంటుంది. అదేవిధంగా 286 టాపిక్స్ థియరీ ఉంటుంది. స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి. లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఉంటుంది. Geography, history, polity, economy, physics, chemistry, biology box theory రూపంలో ఉంటాయి. మీకు దీని యొక్క ఇండెక్స్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. లెంత్ ఎక్కువ అయిపోతుందని చూపించట్లేదు. మీరు డిస్క్రిప్షన్ బాక్స్ వెళ్ళి ఇండెక్స్ ఓపెన్ చేసి కూడా చూసుకోవచ్చు. తెలుగు మీడియంలో ఉంటుంది. 490 రూపీస్ ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా ఈ బుక్ అనేది కేవలం ఏఎల్పీ వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. ALP and technician grade 1 వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు ఈ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. దీంట్లో థియరీ ప్లస్ బిట్స్ ఉంటాయి. లేటెస్ట్ వర్షన్ 2025 థియరీ, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ క్వశ్చన్లు, టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానం ఉంటాయి. సైన్స్ నుంచి 6 టాపిక్స్ ఉంటాయి మనకి. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో 6 టాపిక్స్ లో న్యూమరికల్స్, అదేవిధంగా థియరీ కూడా మనం కవర్ చేయడం జరిగింది. తెలుగు మీడియం అందుబాటులో ఉంటుంది. 480 రూపీస్ కాస్ట్ ఉంటుంది. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఈ విధంగా మీకు మొత్తం 5 రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ 5 రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు. నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో 590 మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న 590 మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు 400 రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా 6 టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. 6 టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. 50 క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి 400 రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు 1 ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే 499 పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ 2 బుక్స్, పైన చూపించిన 5 బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు 960 రూపీస్ పడుతుంది. సో 960 రూపీస్ పే చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా 3 బుక్స్ అయితే 1399, 4 బుక్స్ అయితే 1850 ప్లస్ 4 బుక్స్ తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే 400 రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ 4 బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా 5 బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే 2150 పే చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది 590 మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు 2 బుక్స్ 3 బుక్స్ సింగిల్ బుక్ తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి 400 యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ 2 బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, 960 తీసుకున్నారు, 960 పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, 960 ప్లస్ 400 మీకు 1360 రూపాయలు పే చేసుకుంటే మీకు 2 బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ 2 తీసుకోవాలనుకుంటే 2 వీడియో క్లాసులు తీసుకోవాలంటే 800 పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ ఇది మీకు 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు 1 ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.